ఏ చల్, हाथ हाथ निकाल, हाथ निकाल पहले. నీ అమ్మ గుద్ద కొడతా సాలే. పోలీస్ వెహికల్ ఆ ముంగడ క్యాప్ ఉంది చూడండి అవు అద్దంలో. ఇదేంది పోలీస్ ఆఫీసర్ ఎంత చిన్న ఉంది. సార్ పట్నా పట్నా పట్నా. ఏమైందిరా అట్లా పోతున్నావు, సంకల గడ్డలైనాయరా. ఏంద్రా? నేను బాధ ఏందేమో అప్పటి నుంచి వెనకాల వెనకాల వస్తున్నాడు. ఓ ఏంది లారీ మొత్తం ఆ సందులోకి వెళ్ళిపోయింది. సో మనం చైనా బార్డర్ నుంచి నేపాల్ బార్డర్కి వచ్చినాం. ఇక్కడ నుంచి కఠ్మండు వచ్చేసి 459 కిలోమీటర్స్ ఉంటుంది. ఆర్మీ వెహికల్ తీసుకొని డివైడర్ నూకిరావు. ఇది ఏం బ్రీడో తెలియదు మనకి, బట్ దానికి మంచిగా సీటు గిట్లా వెనకకేసి ఆయన నెమ్మదిగా పోతున్నాడు. ఎండ వచ్చేసింది అప్పుడే. Good morning from Siliguri. What's blouse, welcome back to my channel. So ఈరోజు మేము సిలిగురి నుంచి యాక్చువల్గా పాట్నా వెళ్దామని చెప్పేసి అని అనుకుంటాం. సో పాట్నా ఎందుకు వెళ్తున్నాం అని అంటే Champaran mutton, the original Champaran mutton తినడానికి అండ్ మీకు చూపించడానికి అండ్ అక్కడ ఎక్స్పీరియన్స్ ఎట్లుంటుంది ఏంది అని చెప్పేసి. నేను చాలా రోజులు అయ్యా నేను టీషర్ట్ ఉల్టేసుకున్నానే పండు, ఇదేంది మెడకి ఇట్లా అవుతుంది అనుకున్నా. ఇగో నైకీ వెనక, నైకీ ఏడుంది వెనకాల ఉంది.
సూపర్ కాంటెంట్ ఇది.
అయ్యా ఏడుంది, ఇది కనిపిస్తలేదు.
వెనకాల
భుజం కాడు ఉందా, కనిపిస్తుందా అండి?
రైట్.
ఎవ్వ టీషర్ట్ వెనకాల వేసుకున్నా, ఒక్క నిమిషం టీషర్ట్ నేను చేసుకుంటా. ఇప్పుడు సెట్ అయింది టీషర్ట్. సో అయితే the original Champaran తినడానికి అండ్ అట్లనే మీకు చూపించడానికి, అది ఆల్రెడీ ఇందాక చెప్పిన కదా. సో ఇప్పుడైతే మేము సిలిగురి నుంచి అయితే బయలుదేరిపోతున్నాము. I think ఒక 490 or 500 kilometers ఉంది. ఎందుకు నవ్వుతున్నావు?
టీ షర్ట్ కూడా చేంజ్ ఉల్టా వేసుకున్నా అని చెప్తీలా.
అదే నాకు ఏంది మెడ అంతా ఇట్లా పట్టేసినట్టుంది అసలు అని చెప్పేసి చూస్తే అది ఉల్టేసుకున్న టీషర్ట్, టైం అవుతుంది ఆగమామలు అని చెప్పేసి. సో మేము 6:30కి బయలుదేరుతున్నాం, 6:30కి బయలుదేరుదాం అనుకున్నాం. యాజ్ యూజువల్గా ప్రతిసారి ఒక టైం అనుకున్నదే ఒక టైంకి బయలుదేరుతున్నాం. సో రైట్ now 7 అవుతుంది. సో లగేజ్ అయితే మొత్తం అంతా ప్యాక్ చేసి పెట్టేసాను నేను. జస్ట్ టాప్ బాక్స్ తీసుకుపోయి బండి పైన మైండ్ చేయాలి అని అట్లా నేను జాకెట్ వేసుకోవాలి, షూ వేసుకొని ఇక్కడ నుంచి బయలుదేరాలి. సో 490 కిలోమీటర్స్కి 9 hours 40 minutes ఏమో చూపిస్తుంది. ఈ మధ్యలో ఊర్లలోకి వెళ్ళి తీసుకుపోతుందేమో అని అనిపిస్తుంది నాకు. ఊర్లలోకి వెళ్ళి తీసుకుపోతే అంత టైం పడుతుంది. హైవే మీద అయితే 490 కిలోమీటర్స్కి అంత టైం పట్టదు. I think ఒక 9, 8.5 hours పడుతుంది రోడ్ మంచిగా ఉంటే. మేమైతే ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాము. ఈవినింగ్ అవుతుండొచ్చు మేము రీచ్ అయ్యేసరికి. సో వెళ్దాం, బీహార్ స్టేట్లోకి అడుగు పెడదాం మనం. సో హోటల్ నీలాద్రి గ్యాలక్స్ బాబాయ్. సో ఇదే హోటల్లో మేము ఉన్నాము. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి వచ్చింది మాకు, జస్ట్ 1000 రూపీస్కే వచ్చింది. అండ్ ఇక్కడ ఉన్న హోటల్స్ అన్నీ మినిమం 1800 పైనే ఉన్నాయి. ఇది ఒకటే తక్కువ అనిపించింది. సో వన్ నైట్కే కదా అని చెప్పేసి బుక్ చేసినాం. అండ్ అట్లనే రేటింగ్ కూడా బాగుండే, రివ్యూస్ కూడా బాగుండే, సరే అని ప్రొసీడ్ అయిపోయినాం. సో ఇప్పటివరకు అయితే వెల్ అండ్ గుడ్, ఏ ఇష్యూ లేకుండే మాకు.
అండ్ ఈ రోడ్ వచ్చేసి ఇప్పుడు ఇంత ఖాళీగా ఉంది కదా, కొంచెం సేపు అయితే మాత్రం ఎంత ఇరిటేషన్ వస్తుంది అంటే ఇక్కడ నడపడము. నాకు సిటీ లోపలికి నేను ఎంటర్ అయిన తర్వాత లాస్ట్ 15 నిమిషాలు అయితే అబ్బా ఏంద్రా నాకు ఈ టార్చర్ అని అనిపించింది. అంతసేపు నడిపించింది ఏమనిపించలేదు. సిటీలోకి రాగానే వేడి వేడి మొత్తం హ్యూమిడిటీ, ఇక్కడ హ్యూమిడిటీ చాలా ఎక్కువ ఉంది తెలుసా. టెంపరేచర్ తక్కువనే ఉంది ఎండ, కాకపోతే హ్యూమిడిటీ ఎక్కువ ఉంది. నేను తొందర తొందర హైవే మీద పడితే ఒక టెన్షన్ వెళ్ళిపోతుంది, సిటీ ట్రాఫిక్ తప్పించుకొని. I think ఇప్పుడు ట్రాఫిక్ ఉండదు అని చెప్పేసి అనుకుంటా. ఇప్పుడు ఈ చంపారన్ మటన్ తినడానికి ఎందుకు పోతున్నాం అని అంటే యాక్చువల్గా ఈ మధ్య చాలా వైరల్ అవుతుంది చంపారన్ మటన్. చంపారన్ అంటే దాని కుకింగ్ స్టైల్ డిఫరెంట్ ఉంది, దాని టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పేసి చెప్పారు. నేను ఎప్పుడు టేస్ట్ చేయలేదు అని ఫస్ట్ టైం నేను ఎక్స్పీరియన్స్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. ఇదే చంపారన్ వచ్చేసి మీకు ఎక్కడ హైదరాబాద్లో కూడా దొరుకుతుంది. హైదరాబాద్లో ఉంది, పూణేలో కూడా ఉంది. అంతెందుకు మేము వచ్చిన రూట్లో కాలింపాంగ్ దగ్గర దగ్గరలో అక్కడ కూడా ఉండే. బట్ ఒరిజినల్ అంటే ఒరిజినల్ చంపారన్ పుట్టింది బీహార్లో అనమాట. సో పాత జమానా కాలం నుంచి ఉన్న షాప్లోకే నేను వెళ్ళి టేస్ట్ చేద్దామని చెప్పేసి అని అనుకుంటున్నా. జస్ట్ లైక్ మన దగ్గర హైదరాబాద్ బిర్యానీకి షాదాబ్ హోటల్కి ఎట్లా తీసుకుపోతారు, చాలా పాత హోటల్ అని చెప్పేసి. సో ఇది కూడా అట్లనే అనుకోండి. ట్రాఫిక్లు ఇరికినామో. ఒకవేళ ఇట్లా మీరు వెస్ట్ బెంగాల్ వస్తే, ఎస్పెషల్లీ కోల్కతా కానీ సిలిగురి కానీ వస్తే, ఈ రెండు సిటీలలో ఏదో ఒక సిటీకి మీరు బెంగాలీ ఫుడ్ ట్రై చేయాలి అని అనుకుంటే మాత్రం సో ఇవి గుర్తుపెట్టుకోండి. డాబ్ చింగిరి అండ్ కత్లా ఖాలియా, మషూర్ డాల్. సో ఈ మూడు ఫుడ్ ట్రై చేయండి వైట్ రైస్తో, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, డెఫినెట్గా మీకు నచ్చుతుంది కూడా. ఒకవేళ పర్టికులర్ రెస్టారెంట్లోనే తినాలి అనుకుంటే మాత్రం కోల్కతాలో 6 బాలీగంజ్ అనే ఒక ప్లేస్ ఉంటుంది. సో అక్కడ ట్రై చేయండి. నేను ఆల్రెడీ అక్కడ తిన్నా అండ్ ఒక వీడియో కూడా ఉంది, 3 ఏళ్ళ కింద షూట్ చేసి పెట్టినా నేను అది. ఇక్కడ బెంగాలీ వాళ్ళు ప్రతి కూరలో ఆలు వేస్తారు అండ్ వీళ్ళు ఫిష్ లేనిది అన్నం తినరు, లంచ్ చేయరు, డిన్నర్ కూడా చేయరు. బ్రేక్ఫాస్ట్ ఏమో మరి నాకు తెలియదు, బట్ లంచ్ అయితే లంచ్ అండ్ డిన్నర్లో ఫిష్ అయితే పక్కా తింటారు. ఏమైంది దానికి తగిలిందా ఏంది? ఆర్మీ వెహికల్ తీసుకొని డివైడర్ నూకిరావు. అచ్చా, టైర్కి నాకు టైర్ డివైడర్కి తాకింది. సిలిగురిలో నియరెస్ట్ ఎయిర్పోర్ట్ వచ్చేసి బాగ్దోరా. ఇక్కడ నుంచి అంటే ఇక్కడ నేనున్న పాయింట్ నుంచి ఒక 12 కిలోమీటర్స్ ఉంది. సిటీలో ఏ మూల నుంచి అయినా సరే ఒక 15 కిలోమీటర్స్ లోపే ఉంటుంది. సో ఇక్కడ నుంచి డైరెక్ట్గా హైదరాబాద్కి కూడా ఫ్లైట్స్ ఉన్నాయి యాక్చువల్గా. కాకపోతే I think long journey ఉండొచ్చు అనుకుంటా, మేబీ ఒక 4 hours 5 hours 6 hours అట్లా ఉండొచ్చు అని అనుకుంటున్నా. ఎందుకంటే నేను ఎప్పుడు చెక్ చేయలేదు, బట్ నేను అప్రాక్స్గా చెప్తున్నా.
ఎందుకంటే కోల్కతాకి వెళ్ళి ఈజీగా ఒక 2.5 అవర్స్ నుంచి 2 hours 45 minutes ఉంటుంది అనమాట హైదరాబాద్కి. సో ఇక్కడ నుంచి నాకు తెలిసి ఒక గంట ఓ 2 గంటలు ఎక్కువ కూడా ఉండొచ్చు, చెప్పలేం. డిపెండ్స్ ఆన్ ఎయిర్లైన్స్. బా ఎన్ని రోజులైందో ఇట్లా 4 లేన్ హైవే చూసి, వావ్ నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది తెలుసా నాకైతే మాత్రం. కాకపోతే ఏంటంటే ఈ వెదర్కే కొంచెం మళ్ళీ కొంచెం బాడీకి టైం పడుతుంది అనమాట అలవాటు కావడానికి. ఎందుకంటే మేము ఎన్ని రోజులు చల్లటి ప్లేస్లో ఉండే కదా, ఉండి మళ్ళీ సడన్గా ఇక్కడ వచ్చేసరికి ఈవెన్ 24 degrees ఉన్నా కూడా బాడీ అంతా హైవత్ అయిపోతే అవుతుంది అనమాట. ఎస్పెషల్లీ ఈ బీహార్ స్టేట్లోకి ఎంటర్ అయ్యే ముందు మీరు కొన్ని తెలుసుకోండి. అదేంది అని అంటే, సో బీహార్లో ఎక్కువ మోసాలు జరుగుతాయి. చాలామంది ఏంటంటే ఒకవేళ ఆ స్టేట్ నుంచి అయ్యి ఉంటే వాళ్ళు వాళ్ళ స్టేట్ని సపోర్ట్ చేసుకుంటారు అండ్ ప్లస్ మంచిగా చెప్పుకుంటారు అనమాట. ఎవరు వాళ్ళ సిటీ గురించి కానీ వాళ్ళ స్టేట్ గురించి గలీజ్గా చెప్పుకోరు కదా. సో ఒకవేళ ఈ వీడియో గిట్ల ఎవరైనా బీహార్ స్టేట్కి సంబంధించిన వాళ్ళు చూసుంటే మాత్రం I'm really very sorry, but నేను ఉన్న ఫ్యాక్టే చెప్తున్నా. మీరు వీటిలో ఒకవేళ బీహార్కి ట్రావెల్ చేస్తే మాత్రం మీరు max to max night journey చేయకండి. ఎంత లేట్ అయినా సరే వెనకాల బీహార్ వెనకాలన్నా ఆగిపోండి, లేకపోతే బీహార్లో కూడా ఆగిపోవచ్చు. I think ఒక 7 o'clockకి 7:30 వరకు మీ రైడ్ కానీ డ్రైవ్ కానీ కంప్లీట్ చేసుకొని అక్కడ ఆగిపోండి. ఇంకో ముఖ్య విషయం ఏంది అని అంటే అక్కడ ఉన్న లోకల్స్తోని ఎక్కువ కిరికిరి పెట్టుకోకండి అనమాట. సో కొంతమంది వియర్డ్గా మాట్లాడతారు, వాళ్ళు మాట్లాడినా కూడా మీరు లైట్ తీసుకోండి. అదే మా వాళ్ళెంత మనమెంత అని అనుకుంటే అది పెద్ద గొడవకి దారి తీస్తుంది అనమాట. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఏదైతే అది అవుతుంది అని చెప్పేసి అట్లా ఆ మైండ్ సెట్తోనే ఉంటారు. ఇటు చూడండి ఎట్లా వస్తున్నాడు, ఆగమాగం వస్తున్నాడు. సో కొంచెం అదొకటి మైండ్లో పెట్టుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే I think Bihar స్టేట్లో ఆల్కహాల్ బ్యాన్ కూడా అనుకుంటా. ఈ క్రైమ్ రేట్ వల్లనే ఈ ఆల్కహాల్ కూడా బ్యాన్ చేసినట్టున్నారు. అండ్ చెకింగ్లు కూడా అవుతుంటాయి నైట్ టైంలో ఎక్కువ. ఒకవేళ మీ వెహికల్లో ఆల్కహాల్ ఉన్నా కూడా పట్టుకుంటే దానికి మళ్ళా చలాన్ కొడతారు అండ్ దానికి మళ్ళీ పనిష్మెంట్ కూడా ఉంటుంది. Welcome to Asian highway, government of India, ministry of road transport and highways. ఈ అమ్మాయి ఇంత పెద్ద పేరు చూడలేదు నా టోల్గేట్కి ఇప్పటివరకు నేను. నా వెనకాల ఒక అతను డాగ్తో ట్రావెల్ చేస్తున్నాడు బైక్ పైన. నాకైతే మాత్రం మస్తు అనిపించింది. నేను ఇది రీల్స్లలో దాంట్లో దీంట్లో చూడడాము కానీ ఎప్పుడు లైవ్లో చూడలేదు. సో ఇప్పుడు లైవ్లో చూస్తున్నా. ఈయన MH నుంచి ట్రావెల్ చేస్తుండే. ఈయన MH 25 passing అంటే ఎక్కడనో మహారాష్ట్ర స్టేట్ నుంచి. బాయ్. ఇది ఏం బ్రీడో తెలియదు మనకి, బట్ దానికి మంచిగా సీటు గిట్లా వెనకకేసి ఆయన నెమ్మదిగా పోతున్నాడు.
ఎంత స్టేబుల్గా నించుంది చూడండి డాగ్. మళ్ళీ దానికి గట్టిగా బందోబస్తు కట్టేసిండు. Bye bro. చాలా నెమ్మదిగా పోతుండు తెలుసా, ఎట్లా అంటే ఒక 50 స్పీడ్లో పోతున్నాడు. రిలాక్స్గా ఎంజాయ్ చేస్తుండు ఆయన రైడ్ అయితే మాత్రం, ఏదో హరీబరీలో పోకుండా. అదొక డిఫరెంట్ సుకూన్ అనమాట. ఒక పెట్తో ట్రావెల్ చేస్తారు చూడండి. డాగ్స్ వచ్చేసి ఎక్కువ మనుషులకి బాగా కనెక్ట్ అయి ఉంటాయి. సో మనం ఎక్కడ పోయినా మనతోనే ఉంటాయి, మనతోనే ఉంటాయి. ఎంత వరస్ట్ సిచ్యువేషన్లో కూడా మనల్ని వదిలేసి పోవన్నమాట. సో కొంతమంది అట్లా ట్రావెలింగ్ మీద ఎక్కువ పిచ్చి ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఆ లేడీకి పోయినా కూడా దాన్ని వెనకాల తీసుకునే పోతారు. సో ఇది వచ్చేసి నేపాల్ బార్డర్ అనమాట. ఇంగో సో మనం చైనా బార్డర్ నుంచి నేపాల్ బార్డర్కి వచ్చినాం. ఇక్కడ నుంచి కఠ్మాండు వచ్చేసి 459 కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ దూలాభారి వచ్చేసి 9 కిలోమీటర్స్. సింగాలీలా నేషనల్ పార్క్ అంట. సో ఇదే అనమాట. ఇక్కడ ఇది దాటితే ఇంకా మనము నేపాల్లోకి వెళ్ళిపోతాం మనం.
అదంతా నేపాలా?
అదంతా నేపాల్. అక్కడ కనిపించేటివి అన్నీ నేపాల్ వెహికల్స్ అనమాట. ఇవి మొత్తం ఆ రెండు లారీలు నేపాల్వే. ఇక్కడికి వెళ్ళి కూడా ఒక బార్డర్ ఉంది చూడండి. సో I think ఇది ఇన్ అనుకుంటా, అది ఎగ్జిట్ అనుకుంటా. సో మనం వచ్చేసి ఇట్లా పోవాలి, లెఫ్ట్ కొట్టేసి సీదా పోవాలి. ఈ లాటరీలు ఏంద్రా నాయన, ఎక్కడ చూడు లాటరీ లాటరీ లాటరీలే ఉన్నాయి మొత్తము. 2.5 క్రోర్స్ గెలుచుకోండి, 1 కోటి గెలుచుకోండి, మొత్తం లాటరీ లాటరీ లాటరీలే ఉన్నాయి. ఇగో ఈడ కూడా ఉంది చూడండి. ఇది నిజంగానే వస్తుందా అసలుకు? ఇది జెన్యూనే ఉంటుందా? నాకైతే ఐడియా లేదు. బట్ ఇవి ఎక్కడ చూడ అవే ఉన్నాయి. ఈవెన్ సిక్కింలో కూడా లాటరీ లాటరీ లాటరీ. ఓగో ఈ లారీ అంతా మొత్తం పచ్చడి అయిపోయింది. ఇక్కడ అరటి తోట కూడా వేస్తారా? నాకు ఐడియా లేదు అసలుకు. ఫస్ట్ టైం చూస్తున్నా నేను యాక్చువల్గా. నేనేమనుకున్నా అంటే ఎస్పెషల్లీ కేరళనే, I mean మన సౌత్ సైడే ఎక్కువ ఈ అరటి తోటలు ఎక్కువ ఉంటాయేమో అనుకున్నా. బట్ ఇక్కడ కూడా ఉన్నాయి. ఇగో ఆడున్నాయి, ఈడున్నాయి. ఇవేంటి ఇన్నిగనం ట్రాక్టర్స్ ఉన్నాయి, మొత్తం లైన్ ఉన్నాయి. ఈడికెళ్ళి ఆడ దాకున్నాయి. అసలు ఏం సంచులు ఏమో ఇవి, ఏదైనా ఫ్యాక్టరీకి పోతున్నాయి అనుకుంటా ఇవి. యాక్సిడెంట్ అభి హువా క్యా? ఓ ఇదేంది లారీ మొత్తం ఆ సందులోకి వెళ్ళిపోయింది. ఇగో లారీ చూడండి, అయ్యా రోడ్డు మీదకి వెళ్ళి సైడ్కి వెళ్ళిపోయింది అటు. ఎంత లారీ నడపడం ఎంత కష్టమో చూడండి. అభి హువా క్యా యే? అభి హువా?
हाँ, थोड़ी देर पहले वो
అచ్చా,
और स्टीयरिंग लॉक हो गया था उसका, स्टीयरिंग लॉक की वजह से एक साइड ही चला गया गाड़ी।
स्टीयरिंग लॉक हो गया। अच्छा, ड्राइवर कहाँ है?
हाँ ठीक है, ड्राइवर ठीक है, वही तो ड्राइवर है जो जो कर रहे हैं ना वो।
ठीक है, वही है ड्राइवर। अच्छा, స్టీరింగ్ లాక్ అయిందంట. ఇగో డీజిల్ ట్యాంక్ మొత్తం బయటకు వచ్చేసింది. ఇగో జస్ట్ ఇప్పుడే బీహార్ స్టేట్లోకి ఎంటర్ అయినాము. సో వీడికెళ్ళి మొత్తం అంతా గుట్కా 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 విమల్ పలుకులో కేసరి, ప్రతి ఒక్కరి నోట్లో గుట్కా ఉంటుంది. ఇక్కడ ఏడు మూస్తారో తెలియదు. అందుకే నేను లారీలలోకి వెళ్ళి లారీలు వెళ్ళేటప్పుడు కొంచెం దూరం నుంచే ఓవర్టేక్ చేస్తున్నా. ఏంద్రా నేను బాధ ఏందేమో, అప్పటి నుంచి వెనకాల వెనకాల వస్తున్నాడు, కేక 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 అంటున్నాడు. పో ఇంటికి పో, మన పనులు చూడరా నాయన. గుట్కా తిని తిని వీడైతే మొత్తం జోరులో పోతున్నాడు ఒక హ్యాండిల్ ఇడిచేసి. వీడో కూడా ఒక యాక్సిడెంట్ అయింది. అదే ఏందో ఏమో నా రైట్లోనే ఎందుకు ఇన్ని కన్నా యాక్సిడెంట్లు కనబడుతుందో తెలియదు నాకు. నీ అమ్మాయి దుమ్మేంద్రా నాయన, అసలు రోడ్డు కూడా ఏం కనిపిస్తలేదు, అంత దుమ్ము ఈ లారీల వల్ల. నైట్ టైంలో ట్రావెల్ చేయడం చాలా కష్టం తెలుసా. ఈ రోడ్లలో ఎక్కువ డైవర్షన్లు ఉన్నాయి. కానీ డైవర్షన్లు కూడా ఉన్నాయి. ఎందుకు అని అంటే ఏదో రోడ్డు రిపేర్ చేస్తున్నందుకు కాదు, వీళ్ళు పప్పులు ఇంకా అదేదో ఉంటుంది కదా పొలంకి పంట ఏదైనా ఎండబెట్టేది ఉంటుంది కదా, రోడ్డు మొత్తం ఎండబెడుతారు. దాని దగ్గర రోడ్ అంతా వీళ్ళదే అన్నట్టు బ్లాక్ చేసి పెట్టేసుకున్నారు. సో ఇక్కడ సైడ్ ఏదో సీసీ రోడ్ చేస్తున్నారు. ఓరే నాయన ఏం పోగరా నాయన, ఇదంతా మస్తు పొల్యూషన్. ఇప్పటికి ఒక 20 నుంచి 30 డైవర్షన్లు తీసుకొచ్చినాను. అన్ని డైవర్షన్లు ఉన్నాయి ఈ హైవే మీద. ఎందుకో హైవే మీద నడుపుతున్న సాటిస్ఫాక్షన్ లేదు. ఇగో ఈ రోడ్ అంతా ఖాళీగానే ఉంది చూడండి. ఇగో అసలు ఏం వర్క్ జరుగుతలేదు, రోడ్ అంతా ఖాళీగానే ఉంది. ఆ ముందు ఎవడో ఒకటి పప్పు ఏదో ఒకటి నా ఎండేసి పెట్టుకుంటారు. దాని దగ్గర వీళ్ళు హైవే అంతా మొత్తం డైవర్షన్ లెక్క కన్వర్ట్ చేసి పెట్టారు. I think ఇక్కడ లోకల్ వాళ్ళే చేసి పెట్టి ఉండొచ్చు. ఇగో రోడ్ అంతా మంచిగానే ఉంది. వీడేమో మీది మీదికి వస్తున్నా, మీదికి రారా ఇంకా. ఫ్యూయల్ రేంజ్ జస్ట్ 25 కిలోమీటర్స్ మాత్రమే ఉంది. సో బీహార్ స్టేట్లో పెట్రోల్ వచ్చేసి 107.6 ఉంది. హోటల్ దయా గ్రీన్, ఇక్కడ బ్రేక్ తీసుకున్నాం ఒకటి. ఇది దర్భంగాలో ఉంది యాక్చువల్గా. జస్ట్ ఇప్పుడే ఎంటర్ అయినాం మేము దర్భంగాకి. సో మార్నింగ్ నుంచి బ్రేక్ తీసుకున్నాము. యాక్చువల్గా చిన్న వాటర్ బ్రేక్ లాంటిది తీసుకున్నాము, అది హార్డ్లీ 5-10 మినిట్స్. అండ్ పెద్ద బ్రేక్ అయితే ఏది తీసుకోలేదు. సో రైట్ నో టైం వచ్చేసి 1:10 అవుతుంది. సో ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ అట్లా తీసుకుందాం అనుకుంటున్నాము. ఇక్కడైతే మాత్రం ఎండలు ఉండవు అనుకున్నాను నేను, సంపుతున్న ఎండలు. ఇన్ని రోజులు చల్లగా ఉండి వచ్చినాం కదా, ఒకటేసారి ఎండలకు రాగానే మళ్ళీ ఎట్లా అనిపిస్తుంది. సో ఇక్కడ టెంపరేచర్ వచ్చేసి 39 డిగ్రీస్ ఉంది. సో మేము ఇప్పుడు పట్నా వెళ్ళడానికి ఇక్కడ నుంచి 129 కిలోమీటర్స్ ఉంది, అంటే 130 అనుకోండి ఇంకా. సో దానికి 3 అవర్స్ అయితే చూపిస్తుంది. సో ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ తీసుకొని మళ్ళీ కొంచెం బాడీ ప్రిపేర్ చేసి ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతాము. ఇది జస్ట్ ఒక వాటర్ అండ్ నింబూస్ బ్రేక్. సో ఇది ఎప్పుడు తాగలేదు నేను, ఫస్ట్ టైం తాగుతున్నాను నింబూస్.
7 Up నింబూస్ బాగానే ఉంది కానీ తీయగా ఉంది ఎక్కువ. ఎట్లుంది ఎక్స్పీరియన్స్?
ఉంది అట్లనే, ఒకసారి చల్లగా, ఒకసారి వేడిగా,
ఇంకా ఇంకా బంటనా మంటనా?
ఒకసారి మంటగా. మంట. ఎస్.
ఈమెకు నిద్ర వస్తుందట, వెనకకెళ్ళి గమ్మ గమ్మ గుద్దుతుంది హెల్మెట్తోని. సో అందుకే ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్, ఎందుకంటే సుక్కలు కనబడుతున్నాయి కాబట్టి. నా వెనకాల ఇదేదో స్వీట్ల షాప్ ఉంది, చాలా రకాల స్వీట్స్ ఉన్నాయి ఆడైతే మాత్రం. స్వీట్లు, కేక్లు, చాక్లెట్లు అన్నీ ఉన్నాయి. ఇక్కడ వెరైటీ ఏంది అని అంటే వీళ్ళు బ్రేక్ఫాస్ట్లో కూడా స్వీట్స్ తింటారు. ఏ సందర్భమైనా సరే వీళ్ళకి స్వీట్స్ అయితే ఉండాలి. I think litti chokha Bihar special. అమ్మాయి ఏం కొడుతుర్రా బై హారన్లు. రాత్రి పనేటప్పుడు కూడా లారీ పోతున్నట్టు బస్సు పోతున్నట్టే అనిపిస్తుంది నాకైతే. రోడ్డు మీద ఉన్న ఫీలింగ్ వస్తుంది హోటల్ ఉన్నా కూడా. ఇంకో 3 అవర్సే కదా, కొంచెం బాడీ సెట్ చేసుకొని ఇక్కడ నుంచి జంప్. బండి హాలత్ చూస్తే ఎట్లా అనిపిస్తుంది అంటే నాకు, వీడు ఏ దేశంలోకి వెళ్ళి వచ్చిండో, ఏ మనులోకి వెళ్ళి బొల్లు వచ్చిండో అని అనుకుంటారు అందరు. నా బండి ఆపితే వెరైటీ చూస్తున్నారు నన్ను అందరు. ఇందాక ఈడ ఒక గొడవ అయింది బా. నేను యాక్చువల్గా కెమెరాలో రికార్డ్ చేస్తున్నా అని చెప్పేసి ఫోన్ ఇట్లా పట్టుకొని రికార్డ్ బటన్ ప్రెస్ చేయకుండా అలానే పట్టుకున్నా. నా అసలు రికార్డ్ అవుతుందేమో అనుకున్నా. మీ అమ్మ ఏమన్నా కొట్లాడిరా. నేను అసలు బీహార్లోకి ఎంటర్ కాగానే ఎక్స్పెక్ట్ చేసిన ఏవో చిల్లర కొట్లాటలు ఉంటాయి అవి ఇవి అని చెప్పేసి. గిన్నె అయింది ఇంతకుముందు కొట్లాట. ఇది ఎవరిదో వెహికల్ వచ్చింది, ఇది పోలీస్ వెహికల్. ఆ ముంగడ క్యాప్ ఉంది చూడండి అవు అద్దంలో. చిల్లర చిల్లర కొట్లాటలు ఎక్కువ అవుతుంటాయి ఇక్కడ. అమ్మా చలో అన్నాడు పోదామా. ఫోన్ తీసి బ్యాగ్లో పెట్టేసిన, ఎందుకంటే ఎండ భయానకు ఉంది, ఊకనే గరం అవుతుంది ఫోన్. బండి అయితే 120, 130, 140 కూడా కొడుతున్నాను నేను ఈ ఎండ నుంచి తప్పించుకోవడానికి అని చెప్పేసి. సో అట్లా కొడుతున్నందుకు బండి మైలేజ్ కూడా ఇస్తలేదు. నేను మార్నింగ్ కొట్టించిన ఫుల్ ట్యాంక్కి ఈజీగా మేము పట్నా రీచ్ అయిపోవాలి. రీచ్ అయిపోయినా కూడా ఇంకా 100 కిలోమీటర్స్ రేంజ్ ఉండాలి కూడా. బట్ ఏం చేస్తాం, అన్ని సార్లు ఒకటేలాగా ఉండదు కదా. సో ఇప్పుడు ఫ్యూయల్ రేంజ్ 76 ఉంది, మళ్ళీ ఒక ఫ్యూయల్ బ్రేక్ అయితే కావాలి. పెట్రోల్ కొట్టించేసుకొని సీదా ఇంకా పట్నాలో ఆగిపోదాం.
फुल करने में थोड़ा गिरिए।
नहीं नहीं भाई, मैं इसको बंद करो बोला, इसको इसको बंद।
पहले हल्ला नहीं।
अरे हाथ हाथ निकाल पहले, हाथ निकाल, हाथ निकाल। क्या बात कर रहा है तू?
बैग हटा के ना फुल कराना।
उसको उसका पैसा मैं नहीं दूंगा मैं, फिर इसका कैसा बनना है?
पैसा नहीं देगा।
ए, चल हाथ हाथ निकाल, हाथ निकाल पहले। हाथ नहीं अम्मा गुद्दा वाला होता साले, हाथ निकाल। क्या बात कर रहे तू?
क्या कर रहा है? कौन सी बोल रहा है?
क्या बात कर रहे तू?
कौन सी बोल रहा है?
रे हाथ निकाल, हाथ निकाल।
कुछ बोले हैं?
अरे कैसा बात कर रहे?
कुछ बोल
अरे पेट्रोल ऊपर गिर गया भाई, क्या बात कर रहे हैं आप लोग?
खराब करेगा तो अरे बोला है।
क्या उतरो?
क्या गाली दे रहा है तू?
अरे भाई मैं उसको बोला था बंद करो बोल के।
बैग हटा के ना टैंक फुल कराना
बैग ऐसे रखे हुआ तो कैसा फुल करेगा?
अरे आपको दिख रहा ना, आपको दिख रहा ना, मैं जब भी बोला था आपको बंद करो बोल के, बंद करके बोला था, आप लोग मार रहे पेट्रोल।
ये बोला बंद किया ना।
क्या बात कर रहे हैं आप?
तब ना बंद कर।
हल्ला नहीं करो ज्यादा।
भैया, जितना पैसे आप वहाँ पे टाइप करें ना उतना ही लेना, फिर ज्यादा मारते आप।
उतना ही लेंगे हम, कम में लेंगे पैसा।
अरे पक्का जरगे तो ढंग से बात करो, ठीक है?
हल्ला नहीं बोलिएगा उतने का आप बोल रहे हैं बहुत।
अरे आप नहीं, आप ऐसी बात करते क्या?
पूरा पेट्रोल ज्यादा ही गिरा दिया ऊपर।
అరే సీరియస్ కాదు, ఏం బచ్చగాని అనుకుంటున్నా, వానికి బంద్ చేయని క్లియర్గా చెప్పిన, చెప్పంగా కూడా కొడుతున్నాడు మళ్ళా. అసలు పెట్రోల్ బంద్ చేయరా అని చెప్పిన, మంచిగా చెప్పినా నాకు కనబడుతుంది బంద్ చేయరా అని చెప్తే నా మీద పెట్రోల్ కొట్టిండు మొత్తం. కొట్టిందే కాకుండా ఎండిపోతుంది పెట్రోల్ ఏమవుతుంది అని నన్నే రివర్స్ అంటున్నాడు. వాని దగ్గర ఏదో నేను పని చేస్తున్నట్టే మాట్లాడుతున్నాడు నాతో. దిగి మొత్తం గుద్దంతా వలగొడదాం అనుకున్నా, అంత తిక్కలు ఉండే. ఎక్కు ఏంది బూతులు కాదు, బట్టల మీద పోసిండు ఎండిపోతుంది అంటాడు. పోసి ఎండిపోతుంది అంటే ఎంత తిక్కలేస్తుంది చెప్పు. ఎక్కు బై మిస్టేక్ అన్నప్పుడు సారీ చెప్పాలి, సారీ చెప్పకుండా ఎండిపోతుంది పీక్తుంది కదా అని అనొద్దు. సరే వాడు తెలియక అయిపోయిందేమో, మాట్లాడే తీరులో మాట్లాడాలి కదా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఓడుకుంటాడు చెప్పు. చెప్పినా కదా ఈ స్టేట్ అంతా మొత్తం ఇగో అంతా మెంటల్ నా కొడుకులు ఉంటారు ఈడ, చాలా చూసి జాగ్రత్తగా ఉండాలి. మేము ఒక 4 వరకు 4:15 వరకు రీచ్ అవుతామని గూగుల్ చూపిస్తుంది. సో మార్నింగ్ వచ్చేసి 5:40 are 5:35 ఏమో రీచ్ అవుతామని మార్నింగ్ గూగుల్ చూపించింది. బట్ అంత స్పీడ్ కొట్టడం వల్ల 1 అవర్ సేఫ్ అయింది. అండ్ మధ్యలో చిన్న చిన్న బ్రేకులు తీసుకోవడం వల్ల కూడా టైం మేనేజ్ అయిపోయింది. ప్లస్ ఇంకా ఒక గంట కూడా సేఫ్ సైడ్లో ఉన్నా. సో ఒక 4:30 వరకు రీచ్ అయిపోయినా చాలు, పోయి మంచిగా బిస్తర్ వేయవచ్చు. ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఎట్లా వర్షిర్రు రోడ్ మీద. సో ఇదైతే కొంచెం కొనాకైతే వర్షిర్రు, ఇంకో కొన్ని కొన్ని చోట్ల అయితే మాత్రం మొత్తం రోడ్ అంతా వర్షిర్రు. దాని దగ్గర డైవర్షన్లు ఎక్కువ అవుతున్నాయి అనమాట. I think ఈ ఊరోళ్ళే అట్లా డైవర్షన్ బోర్డులు పెడుతున్నారేమో మరి. ఏమైందిరా అట్లా పోతున్నావు, సంకల గడ్డలైనాయరా నీ ఆ నోట్ల ఇంత గుట్టుకుంది ఆ నోట్ల. అగో ఏందిరా సెల్ఫీ కావాలంట వానికి, అప్పటి నుంచి బర్ర బర్ర తలిగాడు. క్యా హువా? క్యా హువా? ఓ ఆడోకడు ఈడోకడు ఏంద్రా భయ్.
आ गया आपका यूट्यूब का चैनल, यूट्यूब चलाते हो ना ब्लॉगर?
हाँ, काई को उतना तेज चला रहा गाड़ी, हेलमेट भी नहीं है आपका?
नहीं, इधर वो चलता है लोकल, अपना डेकोरेशन का काम करता हूँ ना मैं।
चलता है डेकोरेशन. अच्छा నోట్లో అట్టడు వేసుకున్నాడు గుట్కా. బాయ్ थोड़ा आराम से चलो गाड़ी.
ठीक है।
అంతా ఇక్కడ అంతా మొత్తం గుట్కా స్టైల్. బ్రిడ్జ్ కింద నీళ్ళన్నీ మొత్తం ఎండిపోయినాయి ఎండకి. అదేంది ఆడ ఎవరో కూర్చున్నారు అనుకున్నాను నేను యాక్చువల్గా, ఏదో ఇట్లా మూట లాంటిది వేసి పెట్టేసారు. అయ్యా వీళ్ళేంది మనుషులు ఉన్నారు ఆడ రైల్వే ట్రాక్ మీద, ఏం చేస్తున్నారు ఆడ? ఎక్కిరు కరెక్ట్, మరి దిగడం ఎట్లా? అచ్చా కిందికి ఏమైనా మెట్లున్నాయా? ఓకే ఓకే ఓకే, బ్రిడ్జ్ కింద నుంచి మెట్లున్నాయి యాక్చువల్గా. ఒక నిచ్చెన లాంటిది ఉంది, అది ఎక్కి ఏమైనా పని చేసేది ఉంటే చేస్తున్నారు. కన్స్ట్రక్షన్ అవుతుంది ఏంది బ్రిడ్జ్ ఇది? అగో చాలామంది ఉన్నారు దీనిపైన. ఇదేంది పోలీస్ ఆఫీసర్ ఎంత చిన్నగా ఉంది. Sir Patna Patna Patna, right, thank you sir. ఆ పోలీస్ ఆఫీసర్ చూసిర్రా ఎంత చిన్నగా ఉందో, చాలా చిన్నగా ఉంది. యంగ్ ఏజ్లో జాబ్ కొట్టినట్టుంది.
ఈ బ్రిడ్జ్ చూసారు కదా, సో ఈ బ్రిడ్జ్ వచ్చేసి one of the beautiful bridge. ఇంతవరకు నా లైఫ్లో, నా రైడింగ్ కెరియర్లో ఇంత బ్యూటిఫుల్ బ్రిడ్జ్ అయితే నేను చూడలేదు. ఆల్మోస్ట్ ఇది వచ్చేసి ఒక 6 to 7 kilometers long ఉంది. అండ్ దీని కింద చాలామంది బోటింగ్, ఇంకా అదేమంటారు కింద పిక్నిక్ స్పాట్ లాగా ఉందన్నమాట ఈ బ్రిడ్జ్ కింద. అండ్ అట్లనే ఈ బ్రిడ్జ్ కింద కూడా మళ్ళీ ట్రైన్ పోవడానికి కూడా అదేదో వేసిర్రు, ఏమంటారు ట్రైన్ పోవడానికి కూడా బ్రిడ్జ్ ఉంది. సో చాలా సీనిక్గా ఉండే ప్లేస్ అయితే మాత్రం. అండ్ పాట్నా లోపలికి ఎంటర్ కాగానే నాకైతే మాత్రం మరి నేను చాలా పెద్ద సిటీ నేను అనుకున్నా, కొంచెం మా పెద్ద సిటీ అని, మరీ ఇంత పెద్ద సిటీ అని తెలియదు నాకు. సో నేను బీహార్లో ఈరోజు దర్భంగా క్రాస్ చేసిన, పూర్నియా క్రాస్ చేసిన, ఇప్పుడు ప్రజెంట్ పాట్నాలో ఉన్నాం. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ కూడా I think hardly ఒక 4 కిలోమీటర్స్ లోపే ఉంటుంది. సో నేను మార్నింగ్ చెప్పినా కదా మీకు, మనం పాట్నా వచ్చింది చంపారన్ మటన్ తినడానికి అని చెప్పేసి. సో ఈ వ్లాగ్ వచ్చేసి కొంచెం పెద్దగా అవుతుంది అనమాట. సో ఇప్పుడు నేను ఆ చంపారన్ మటన్ది మళ్ళీ ఇది రెండు కలిపి పెడితే పెద్దగా అవుతుంది. సో నేను సపరేట్గా చంపారన్ దానికి సపరేట్ వ్లాగ్ చేస్తా. సో ఆ వ్లాగ్లో చూడండి ఎట్లుంటుంది ఏంటి అని చెప్పేసి. సో మేమైతే ఇప్పుడే వచ్చినాం హోటల్కి, ఒక 1 అవర్ నుంచి 1.5 hour 2 hours అట్లా రెస్ట్ తీసుకొని లేదా ఒక నాప్ తీసుకొని కొంచెం సేపు అయినాక ఈవినింగ్ టైంలో బయలుదేరుతాం, ఎందుకంటే ఈవినింగ్ టైంలో చల్లగా ఉంటుంది కాబట్టి. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తాం. ఇంకా I'll see in the next video. Until then take care, bye, one life.